ఈ విషయాన్ని మేము కేసీఆర్ దృష్టికి తీసుకొస్తా ఉన్నాము. మా స్థానికంగా ఉన్నటువంటి హరీష్ రావు గారి దృష్టికి కూడా తీసుకుపోతా ఉన్నాము. ముదిరాజు యొక్క హెచ్చరిక ఏంది అని అంటే, కౌశిక్ రెడ్డిని కనుక మీరు మీ పార్టీ నుండి ఎమ్మెల్సీగా సస్పెండ్ కనుక చేయకుంటే రాబోయే రోజులలో మీకు గుణపాఠం తప్పది. ఎందుకంటే యావత్ మా జాతిని kaushik reddy అనేటోడు అవమానపరుస్తూ వాని అంగం మాకు నోట్లో పెడతా అని మాట్లాడడం ఇది ఎంతవరకు సమంజసము? దీన్ని మంత్రి హరీష్ రావు గారు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. kaushik reddy గారితో మాట్లాడాలి, బహిరంగ క్షమాపణ చెప్పియాలి, ముక్కు నేలకు రాపియాలి. లేకుంటే కనుక మేము ఊరుకునేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ వాడి బొమ్మని కాలబెట్టినాము, వాని ఇంటిని కూడా మేము ముట్టడిస్తాము. kaushik reddy కూడా హైదరాబాద్ పోయేది, ఇంటికి పోయేది మా రంగదంపల్లి చౌరస్తా నుంచే, సిద్దిపేట నుంచే పోవాలి. రంగదంపల్లి చౌరస్తా అమరవీరుల స్తూపం వద్ద దొరకబట్టి కుక్కని కొట్టినట్టు కొడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాము. మీరు కనుక కేసీఆర్ గారు, హరీష్ రావు గారు padi kaushik reddy మీద చర్యలు కనుక తీసుకోకుంటే మా జాతి ఊరుకోదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాము. తక్షణమే చర్యలు చేపట్టి kaushik reddy మీద బేషరతుగా కేసు నమోదు చేయాలి, జైల్లో పెట్టాలి, ఎమ్మెల్సీగా సస్పెండ్ చేయాలని చెప్పి ముదిరాజ్ జాతి నుంచి, చిన్నకోట మండలం నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్!